హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఈరోజు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే గ్రేటర్ హైదరాబాద్లో దాదాపు 520 మందికి ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించి పట్టాలు అయితే పంపిణీ చేశారు.
తదుపరి రేణుక లైన్లో ఉండండి.
అది వీడియోలో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి.
కమలమ్మ వెళ్ళండి, కమలమ్మ, కమలమ్మ తర్వాత లక్ష్మి.
వివరాలకు వెళ్తే హైదరాబాద్ 520 మంది లబ్ధిదారులకు 2 BHK ఇళ్ల పట్టాల పంపిణీ. హైదరాబాద్ కలెక్టరేట్లో 520 మంది 2 BHK ఇళ్ల లబ్ధిదారులకు శనివారం పట్టాలు పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరై మాట్లాడుతూ పేదల సంక్షేమమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమన్నారు. నాంపల్లి పరిధి భోజగుట్టలోని 2 BHK ఏవైతే ఇండ్లు ఉన్నాయో ఆ ఇళ్ల పట్టాలను ఇచ్చామని చెప్పారు. Nampally MLA Majid Hussain, mayor Gadwal Vijayalakshmi, MP Anil Kumar Yadav, deputy mayor Srilatha అధికారులు అయితే పాల్గొన్నారు. ఏవైతే డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో అవి గతం నుంచే నేను చెప్తున్నాను, త్వరలో పంపిణీ చేస్తారని చెప్పేసి మనం లాస్ట్ మంత్ కూడా క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ మంత్ ఈ నెల 15వ తారీఖు అని చెప్పి గతం నుంచే చెప్పాం. ఈ నెల ఏదైతే ఉందో 15వ తారీఖు అయితే మనకి ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ కార్యక్రమం అనేది ఉండే, బట్ అదే పోస్ట్ పోన్ అయిపోయింది. ఈ రోజు అయితే ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ అయితే చేయడం అయితే జరిగింది. అయితే ఇది L2 లబ్ధిదారులకు ఇచ్చారా, లేకపోతే గతంలో అప్లై 2015 నుంచి 2019 మధ్య అప్లై చేసిన వారికి ఇచ్చారా అనేది మాత్రం ఒక క్లారిటీ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వలేదు. మొత్తానికైతే ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఉంటారో వారికైతే ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ కార్యక్రమం అనేది జరిగిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అంటే దీనికి ఎవరికి పంపిణీ చేశారు, లేకపోతే ఇది మూసీ పరివాహక ప్రాంతం కొంత వాళ్ళకి చేశారా, లేకపోతే L2 లబ్ధిదారులకు చేశారా, లేకపోతే గతంలో అప్లై చేసుకున్న వారికి చేశారా ఏంటి అనేది పూర్తి సమాచారం సేకరించి రేపు ఒక వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ వీడియో అయితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ కండి. మనం బిజీ షెడ్యూల్ ఏదైనా ఉన్నప్పుడు మీకైతే వాట్సాప్లో పేపర్ కటింగ్స్ కానీ మీకు ఏదైతే ఇంపార్టెంట్ న్యూస్ ఉంటుందో అది వాట్సాప్ ద్వారా మీకైతే ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ మీకు అందుబాటులో అయితే నేను ఉంటాను. Thank you for watching STV.